ఇప్పుడు ఈ లోపల మెడుతుందని చెప్పి ఏ దాన్ని పట్టుకొని తినేంత వరకు అయితే వీడు కుదురుకుంటాడు. దా సింబా, అసలు ఇలాంటి చూపిస్తే ముందే రెడీగా ఉంటుంది అనమాట. Hello guys, welcome back to our channel Sairam vlogs. Guys, ఈరోజు వ్లాగ్ వచ్చి మా జీడి తోట టూర్ అనమాట. ఇప్పటి వరకు మీరు మా జీడి తోటని షార్ట్ వీడియోస్లోనే చూసుంటారు. సో the first time ఇప్పుడు మేమైతే లాంగ్ వీడియో చేయబోతున్నాము. సో అసలు ఈ జీడి తోట అనేది అసలు ఎన్ని ఎకరాల్లో ఉంది, ఎన్ని ఇయర్స్ అవుతుంది ప్లాంటేషన్ చేసి అనే వివరాలు మొత్తం మనం ఈ వీడియో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. So let start our video. Guys, ఇదైతే మొత్తం మనకి ఎయిట్ ఎకర్స్లో ఉందన్నమాట. ఇది ఎయిట్ ఎకర్స్లో ఉంది. మొత్తము మొత్తం అంతా జీడి తోట వేసాము. మీరు వెనక మధ్యలో చూస్తారు కదా, మధ్యలో మొత్తం ఇంటర్ క్రాపింగ్ కోసమని గ్యాప్ ఇచ్చామన్నమాట. ఇది కొన్ని ఇయర్స్ వరకు అయితే మనం ఇంటర్ క్రాపింగ్ అయితే చేయొచ్చు దీంట్లో. అంటే ఇవన్నీ ఈ చెట్లు మొత్తం ఇట్లా ఉన్నాయి కదా, ఇవన్నీ పెద్దగా వాళ్ళు బ్రాంచెస్ అన్ని పెద్దగా అయ్యేంత వరకు మనకు మధ్యలో అయితే మనం వ్యవసాయం వ్యవసాయం అయితే చేసుకోవచ్చు. లాస్ట్ టైం ఇక్కడైతే మేము పత్తి వేసాము, అంటే కౌలుకి ఇచ్చామన్నమాట. ఈసారి మేమే ఓన్గా ఇక్కడ మినుములు అయితే వేద్దామని చెప్పి చూస్తున్నాము. మీరు నా వెనక చూస్తున్నారు కదా, ఈ ఇది లాస్ట్ ఇయర్ పెట్టింది అనమాట. మనకి ఆల్రెడీ చాలా మొక్కలు మొత్తం అన్నీ పెట్టాక కూడా ఈ చెదబట్టేసి మనకి మొత్తం చనిపోయాయి అనమాట. ఒక వంద మొక్కలు రెండు వందల మొక్కల దాకా మనకి చనిపోయినాయి. మళ్ళీ ప్రతి ఇయర్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ మొక్కల దాకా పెట్టాల్సి వస్తుంది. ఈ ఇయర్ కూడా పెట్టాలన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ పెట్టింది హైబ్రిడ్ మొక్క. ఇది కొంచెం చూస్తున్నారు కదా, చాలా స్పీడ్గా వస్తుంది. మనకి ఇది పెట్టిన ఒక నెక్స్ట్ ఇయర్గా మనకి కాపు కాసేస్తుంది. ఆల్రెడీ ఈ చెట్టుకి చాలా కోసినాము. ఇంకా అయితే మొన్న పడిన వర్షాలకి మళ్ళీ పిందులు వచ్చినాయి అనమాట. ఫ్లవరింగ్ వచ్చి మళ్ళీ పిందులు అయితే వచ్చాయి. ఇప్పుడు అవే చూస్తున్నాం మనం ఇక్కడ. అయితే ఇంకా ఉంది కాపు అయితే ఇంకా ఉంది, ప్రతి చెట్టుకు ఉందన్నమాట. యాక్చువల్లీ ఈ మంత్కి అయితే మాదైతే ఎండ్ అయిపోతుంది, అసలు ఏం ఉండదు. పడిన వర్షాలకి మనకి మళ్ళీ కాపు మంచిగా తయారైంది అనమాట. గాయస్, ఇప్పుడు నా వెనక్కి కనపడుతుంది కదా, ఇవన్నీ త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్లాంటేషన్ చేసాము. సో ఇది ఆల్రెడీ ఫోర్త్ ఇయర్ రన్నింగ్ ఇది. యాక్చువల్లీ ఇప్పుడు మాకు సెకండ్ ఇయర్ నుంచి అయితే మాకు ఈల్డింగ్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఈల్డింగ్ అయితే ఇయర్కి ఒక టూ చాలా తక్కువలో వచ్చింది, టెన్ ట్వంటీ కేజీస్ అంతే. లాస్ట్ ఇయర్ ఏమో ఒక టూ క్వింటాల్స్ దాకా వచ్చిందంట. ఇప్పుడైతే ఇంకా కౌంట్ చేయాలి, ఒక త్రీ ఫోర్ అయితే దాటింది. అయితే ఇప్పుడు మనం మే మంత్లో ఉన్నాము. ఇప్పుడైతే మొన్న పడిన వర్షాలకైతే కొంచెం మళ్ళీ అయిపోయింది అనుకున్నాము, కానీ మళ్ళీ పిందులు అయితే వచ్చాయి, చాలా పిందులు వచ్చినాయి. సో ఇవన్నీ ఇప్పుడిప్పుడే మళ్ళీ పండుతున్నాయి అనమాట. ఒకవేళ ఈ పిందులు మొత్తం తయారైతే ఒక వన్ క్వింటా దాకా అయితే రావచ్చు. మీరు నా వెనక చూస్తున్నారు కదా, ఈ మొత్తం అదంతా గ్యాప్ అనమాట. ఇదంతా ఈ గ్యాప్లోనే మేము లాస్ట్ టైం కౌలుకి ఇచ్చాము. పత్తి వేశారు ఇక్కడ కౌలు తీసుకున్న వాళ్ళైతే. అయితే మనకి చాలా గ్యాప్ అయితే ఇచ్చామన్నమాట. ఇది వేసేటప్పుడే కొంచెం తప్పు అయింది, గ్యాప్ అయితే కొంచెం ఎక్కువ వచ్చింది. కాకపోతే ఈ చెట్లు ఎదిగే కొద్దీ గ్యాప్ మొత్తాన్ని ఫిల్ చేసేస్తాయి అనమాట. కాకపోతే ఒక ఫోర్ ఇయర్స్ వరకు మనం దీంట్లో ఇంకొక four three or four years వరకు అయితే మనం ఇంటర్ క్రాపింగ్ అయితే చేయొచ్చు.
అంటే కాటన్ కానీ మినుములు కానీ అయితే వేయచ్చు అనమాట. ఇప్పుడైతే మేము నెక్స్ట్ ఈ సీజన్లో అయితే మినుములు అయితే వేయబోతున్నాము. చూస్తున్నారు కదా గ్యాప్ అయితే ఎంత వచ్చిందో, చాలా గ్యాప్ ఉందన్నమాట. అయితే ఇవి ఒక టూ త్రీ ఇయర్స్ ఆగితే ఈ గ్యాప్లో సగం అయితే ఫిల్ చేసేస్తాయి. ఎందుకంటే కొమ్మలు చాలా వెడల్పుగా వస్తాయి, అలా చెట్టు కూడా చాలా ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. సో అందుకని ఇంత గ్యాప్ అయితే ఇచ్చాడు అనుకుంటా. గాయస్ ఇప్పుడైతే మార్నింగ్ సెవెన్ అయింది అనమాట టైమ్. ఎండ మాత్రము అసలు ఇప్పటి నుంచే వేడైతే సావగొడుతుంది. మీరు వెనక చూస్తున్నారు కదా, ఈ గోలంతా మిడతలు అనమాట. మిడతలు ఎండాకాలం బాగా గో డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఆ డిస్టర్బెన్స్ మన వీడియోలో కూడా ఉంటుంది. సో కొంచెం ఇగ్నోర్ చేయండి సౌండ్ ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ. అయితే ప్రజెంట్ ఇంకా మైక్ అయితే లేదు, ఇంకా వచ్చే కమింగ్ వీడియోస్లో మాత్రం మైక్తో అయితే వీడియోస్ అయితే చేస్తాము. సో ఇది మన జీడి తోట అనమాట. ఇది మొత్తం ఎయిట్ ఎకర్స్ బిట్. మనం ఒక ఇక్కడ త్రీ ఎకర్స్ బిట్లో అయితే ఉన్నాము. బ్యాక్ సైడ్ అయితే ఒక ఫోర్ ఎకర్ ఒక ఫైవ్ ఎకర్స్ బిట్ అయితే ఉంది. మనం అక్కడికి వెళ్ళి వీడియో అయితే చేద్దాం మరి. సో ఇప్పుడు ఈ లోపల మెడుతుందని చెప్పి ఏ దాన్ని పట్టుకొని తినేంత వరకు అయితే వీడు కుదురుకుంటాడు. గాయస్ ఇప్పుడు నా వెనక చూస్తున్నారు కదా, ఇది మన జీడి తోటలో ఇది ఒక పాట అనమాట. ఇది ఒక ఫైవ్ ఎకర్స్ ఉంటుంది. మనం ఇందాక వీడియో తీసిందేమో త్రీ ఎకర్స్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఫైవ్ ఎకర్స్ బిట్లు అయితే ఉన్నాము. ఇక్కడ కూడా మొత్తం జీడి జీడి మొక్కలు అయితే పెట్టామన్నమాట. లా మేము అసలు ఈ ల్యాండ్ వచ్చి ఫారెస్ట్ ల్యాండ్ ఇది. టూ ఇయర్స్ బ్యాక్ అయితే సర్వే అయితే అయిపోయింది, మనకి ఇబ్బంది అయితే ఏం లేదు. పట్టా కూడా వస్తుంది అన్నారు కానీ ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకేం రాలేదు. కమింగ్ డేస్లో అయితే వస్తుంది కన్ఫామ్గా. ఇది ఎయిట్ ఎకర్స్కి అయితే సర్వే అయితే అయిపోయింది. కాకపోతే ఫెన్సింగ్ లాంటివి అయితే ఏం వేయకూడదు పట్టా వచ్చేంత వరకు. పట్టా వచ్చిన తర్వాత మన ఇష్టం అది, ఇంకా బోర్ లాంటిది కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అది. ప్రస్తుతానికైతే కొంచెం రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఏం చేసినా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మనం వాళ్ళతో చెప్పి చేయాలన్నమాట ఏం చేసినా, అప్పుడైతే మనకు ప్రాబ్లం అయితే ఉండకపోవచ్చు. ఇది మేము స్టార్టింగ్లో ఇది ఈ చేను మాకున్న స్టార్టింగ్లో అయితే మేము పత్తి అయితే వేసాము. తర్వాత తర్వాత ఒక టూ థౌజండ్ ట్వంటీ వన్లో వరకు టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు అయితే మనం కాటన్ అయితే వేసామన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేము ఇక్కడ ఈ ప్లాంటేషన్ అయితే వేసాము. సో బాగానే ఉంది ప్రస్తుతానికైతే. మొన్న బయట అయితే వర్షాలకి గాలిదుమ్ములకైతే చాలా వరకు పూత కాపు రాలిపోయింది, కానీ ఇక్కడ మన సైడ్ అయితే అంత వర్షాలు అయితే పడ్డాయి కానీ గాలి దుమ్ము అయితే ఏం లేదనమాట. సో ఇప్పటివరకు అయితే బాగానే ఉంది. ఇంకొక వన్ క్వింటా కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇప్పుడున్న పూతకైతే. కాపు కూడా మంచిగా ఉంది కాబట్టి ఒక వన్ క్వింటా దాకా అయితే మనం ఆశించవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ చీమల పుట్టలాగా ఉంది. మన యాక్చువల్గా ఇక్కడే చెద అయితే పడుతుంది అనమాట. ఇట్లానే చాలా మొక్కలు అయితే చనిపోయాయి. ఇట్లా కింద నుంచి మొత్తం వేర్లతో సహా మొత్తం అవి తినేస్తాయి అనమాట చెదబట్టి. అందుకే మాకు చాలా అయితే మొక్కలు మళ్ళీ ఇయర్లీ ఇయర్కి చాలా పెట్టాల్సి అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడే చెదచీమలు అని ఫామ్ అవుతాయి. చెదచీమలు మొత్తం వచ్చి మనకి ఇక్కడ కింద నుంచి మొక్క వేరు కాడి నుంచి అయితే మొత్తం అది డ్యామేజ్ అయితే చేస్తుంది. అందుకే మాకు ప్రతి ఇయర్ మినిమం ఎంత లేదన్నా ఒక వంద మొక్కలు అయితే మేము మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. గాయస్ ఇది మనకి ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పాం కదా, మన పక్కనే అయితే ఫారెస్ట్ కూడా ఉంది, మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్. ఇక్కడ నుంచి మొత్తం ఫారెస్టే.
సో అందుకే మనకి ఇక్కడ ఇది పొడుగు అనమాట. ఒక విధంగా మీ అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సర్వే అయితే అయిపోయింది, సర్వే అయిపోయింది కానీ ఇంకా పట్టా అయితే రావాల్సింది వస్తుంది. కొంచెం లేట్ అయినా కానీ డెఫినెట్గా పట్టా అయితే వస్తుందంట, టైం పట్టచ్చు. ఇక్కడ నుంచి మనకు మొత్తం ఫారెస్ట్, మనకి ఇక్కడ నుంచి మనం ఇంకేం నరకకూడదు అనమాట. ఒక చిన్న పుల్ల నరికినా కానీ మన మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటారు. మనం ఇక్కడ నుంచి మనం ఏమి డ్యామేజ్ చేయకూడదు. ఉన్నదాన్ని మాత్రం మనం ఏమైనా చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు, పరిమితులు ఉంటాయి దానికి కూడా. ఇంకా కొత్తగా అయితే మనం ఎక్కడ ఏ మన చిన్న అవసరానికి కూడా ఒక పుల్ల కూడా నరకకూడదు. నరికితే మాత్రం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటారు. అది ఎంతైనా కానివ్వండి, డ్యామ్ డ్యామేజ్ ఎంత చేసినా కానీ మన మీద యాక్షన్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఫారెస్ట్ ల్యాండ్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి కానీ పట్టా వచ్చిన వాళ్ళకి కానీ ప్రకృతికి పోవద్దు, ఉన్నదాన్ని అయితే కాపాడుకోండి. మీరు ఓవర్గా ఇంకా తిందాము ఇంకా దొబ్బు తిందాము అని చూస్తే ఉన్నది కూడా పోయిద్ది అనమాట. సో జాగ్రత్తగా ఉండాలి గాయస్. అసలు ఇది చూస్తున్నారు కదా గొట్టాల ప్యాకెట్ అనమాట. ఇది యాక్చువల్లీ మా సింబాకి చాలా ఇష్టము. ఇదనే కాదు, ఈ గొట్టాలన్నా మిక్చర్ ప్యాకెట్లన్నా అట్లా అన్నం తప్ప ఏదైనా తింటుంది అనమాట. పెడితే అన్నం కూడా తింటుంది. ఇలాంటివి అయితే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇప్పుడు చూడండి ఎట్లా వస్తుందో. సింబా దు దా దా అవి వస్తుంది చూస్తున్నారా? దా సింబా. అసలు ఇలాంటివి చూపిస్తే ముందే రెడీగా ఉంటుంది అనమాట. ఎంతకు తెగించాడు రా. ఇగో అగో మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు. అది చూడండి ఎంత స్టైల్గా తింటున్నాడు. ఏదో చికెన్ పీస్ మీద కాలు పెట్టి తింటున్నట్టు అయితే తింటున్నాడు. ఇది మన వీడియో వచ్చి చూసారు కదా, మొత్తం చూసే ఉంటారు వీడియో మొత్తం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా జీడి తోట వేసే వాళ్ళకైతే కొంచెం హెల్ప్గా కూడా ఉండొచ్చు అనమాట. కొత్తగా వేసే వాళ్ళకి కానీ ఆల్రెడీ వేసిన వాళ్ళకి కూడా వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ నేనైతే చాలా వరకు వీడియోస్ ఇక్కడ నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేద్దామని అయితే చూస్తున్నా. షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా, లాంగ్ వీడియోస్కి అయితే బాగా గ్యాప్ వస్తుంది. అసలు వన్ మంత్ అవుతుంది అనమాట నేను వీడియో అప్లోడ్ చేయక. మొన్న టూ డేస్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసా షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడము. సో ఇక్కడ నుంచి అయితే మనకి రెగ్యులర్గా డైలీ ఒక షార్ట్ వీడియో అయితే ఉంటుంది. అట్లనే వీక్లీ ఒక two or three long videos కూడా ట్రై చేస్తా అప్లోడ్ చేస్తాకి. గైస్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, షార్ట్ వీడియోస్ కూడా మంచిగా వ్యూ వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు అంతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఇక్కడైతే ఇక్కడ నుంచి మనకి రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తాము, ఎటువంటి డిలే అయితే ఉండదన్నమాట. ఇంకా అంటే మీకు ఎటువంటి కంటెంట్ కావాలో మాకైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అప్పుడు మేము దాన్ని బట్టి కూడా మీ ఆడియన్స్కి ఏదైతే నచ్చిద్దో అది కూడా మేము వీడియో అయితే చేయడానికి మాకు అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గాయస్ మన వీడియో, చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. కనీసం మన సింహాన్ని చూసైనా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. Thank you.